అందరికీ నమస్కారం. నా పేరు చూకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా బాపట్ల. ఈ రోజున ఒక ప్రధాన అంశము, చాలా ముఖ్యమైన విషయంతో ఈ రోజున మీ ముందుకు వస్తున్నాను. గత కొంతకాలంగా తిరుమల తిరుపతి దేవస్థానం మహాప్రసాదమైన లడ్డు గురించి గత ప్రభుత్వం చేసిన అరాచకత్వాలు, స్వామివారిని ఎంత మోసం చేశారో మనందరం కూడా చూసిన సంఘటనలు చాలా ఉన్నాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఒక సిట్టును ఏర్పాటు చేసి, ఒక దర్యాప్తు సంస్థను ఏర్పాటు చేసి నిజాలను ఇంకా నిగ్గు తేల్చాలి, రాష్ట్ర ప్రజలకి మనం తెలియచేయాలి. ఇంకా గత ప్రభుత్వం శ్రీ కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఏ విధంగా దోచుకున్నది అనేది, అసలు ఏం జరిగింది ఆ ప్రసాదాల మీద అని చెప్పేసి ఒక సిట్టును ఏర్పాటు చేసి విచారణ జరపాలి అని చెప్పేసి ఒక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసుకొని విచారణకు పంపిస్తే, వైసీపీలో కొంతమంది దొంగలు, దొంగలంటే గజ దొంగలు అన్నమాట, వాళ్ళకి భయమేసి ఎక్కడ మనం చేసిన పాపాలు మనకి బయటపడతాయో, మనం చేసుకున్న, మనం దోచుకున్న కోట్ల రూపాయలు దోచుకున్న ఇవన్నీ ఎక్కడ బయటపడతాయన్న భయంతో కేవలం వాళ్ళ స్వార్థం కోసం సుప్రీంకోర్టు వారిని ఆశ్రయించడం జరిగింది. దానికి సుప్రీంకోర్టు వారు విచారణలన్నీ కూడా ఎంక్వైరీలు చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి సూచన ఇచ్చింది. ఏమని? కేంద్రం నుంచి ఇద్దరు, సిబిఐ నుంచి ఇద్దరు దర్యాప్తు ఇద్దరిని, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరిని, ఎఫ్ఎస్ఐ నుంచి ఒకరిని తీసుకొని ఇంకా ఈ సంస్థ ద్వారా సమగ్ర విచారణ జరపాలి అని చెప్పేసి కోర్టు కూడా తెలియజేసింది. దీనికి వీళ్ళు వైసీపీ నాయకులు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని తప్పుబడుతూ రాష్ట్ర ప్రజలకి తప్పుడు సమాచారాన్ని చేరవేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రజలారా, నేను మిమ్మల్ని ఒక్కటే అడుగుతున్నా, మీ అందరి సభాముఖంగా నేను అందరినీ అడుగుతున్నా, తప్పు చేయనప్పుడు వీళ్ళు ఎందుకు భయపడాల్సిన అవసరం ఏమిటి? గత ప్రభుత్వం ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్న అరాచకాలు ఎంత ఎంత అపచారం చేశారో మనకి తెలియని విషయం, మనందరికీ తెలిసిన విషయమే కదా ఇది. మరి అలాంటప్పుడు వీళ్ళు ఎందుకు భయపడుతున్నారు? వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన ఎక్కిన వేళ విశేషం ఏం పుణ్యమో కానీ తిరుమల తిరుపతి దేవస్థానం ఘోర అపచారాలు జరిగినాయి. కరుణాకర్ రెడ్డి ఎక్కిన తర్వాత ఇద్దరు, ఒక పాప మీద పులిదాడి జరిగింది, ఒక పాపని ఒక పులి చంపేసింది. చూసారా వాళ్ళు చేసిన పాపాలు? అంటే పాపాత్ములు భగవంతుడి దగ్గర కూడా రానివ్వరు. ఆ శిక్ష ఎక్కిన వేళ విశేషము ఆ యొక్క ప్రభావం ఎంత పడిందో మనకి తెలిసిన విషయం. మన మీద భక్తుల మనోభావాల మీద ఎంత పడిందో చూసారా? స్వామివారి యొక్క మహాప్రసాదం మీద కూడా వీళ్ళు కోటాను కోట్ల రూపాయలు దోచుకున్నారు అని అంటే ఎంత దౌర్భాగ్యం అంటే, స్వామివారికి నిత్య కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉండే శ్రీ వెంకటేశ్వర స్వామివారికి భక్తులు అనేక రూపంలో సమర్పిస్తున్న నిధులు కూడా కాజేసి వాళ్ళు ఇష్టానుసారంగా చేస్తున్నారనంటే, ఇంకో ప్రధాన అంశం ఏంటంటే వైవి సుబ్బారెడ్డి నిబంధనలను ఉల్లంఘించి అడ్డమైన జీవోలను తీసుకొచ్చిన ఘనత గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వైవి సుబ్బారెడ్డి. ఇక నేతి విషయంలోకి వచ్చేటప్పటికి ఆ టెండర్లు పిలిచింది ఏ ప్రభుత్వం పిలిచింది, ఆ కాంట్రాక్ట్ ఎవరిచ్చారు, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. రాష్ట్ర ప్రజలారా, మనం ఒక్కటే మనం ఆలోచించాల్సిన విషయం, వీళ్ళు చేస్తున్న తప్పుడు ప్రచారాలు దయచేసి ఎవరూ కూడా రాష్ట్ర ప్రజలు నమ్మాల్సిన అవసరం లేదు. ఎందుకంటే లోగుట్టుకు పెరుమాళ్ళకెరుక అన్నట్టుగా ఈ విచారణ జరిపితే వీళ్ళు ఈ దొంగలు, గజ దొంగలు బయటపడతారనే భయంతో కావాలని అల్లర్లు సృష్టించటం, భక్తుల్ని తప్పుదో అంటే ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేశారు. నిజంగా నీతి నిజాయితీ ఉంటే మీరు కూడా సిట్ అధికారుల్ని, సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ని మీరు స్వాగతించండి. మీరు కూడా ధైర్యంగా మేము సిద్ధము, మీరు అన్నారుగా, మీ జగన్మోహన్ రెడ్డి అంటాడుగా, మీరు సిద్ధమా మీరు సిద్ధమా అంటారు కదా, మేము సిద్ధము అని చెప్పి మీరు చెప్పగల దమ్ము ధైర్యం మీకున్నదా? లేక తోక ముడుచుకొని కూర్చుంటారా? కూర్చోండి. కానీ ఎవరు ఎన్ని ఆటలు ఆడినా కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మాత్రం ఏ ఒక్కడిని ఉపేక్షించడు. సనాతన ధర్మాన్ని ధర్మో ధర్మో రక్షిత రక్షిత అంటారు. మనం ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. అంతేగాని సనాతన ధర్మంతో ఎవరైతే ఆడుకుంటారో వాళ్ళకి కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఖచ్చితంగా వాళ్ళని ఎక్కడ ఎలా శిక్షిస్తాడో మనందరికీ తెలుసు. గతంలో ఏం జరిగిందో కూడా తెలుసు. 7 కొండలు కాదు, 3 కొండలన్న వ్యక్తే ఎక్కడికి వెళ్ళాడో తెలుసు. ఇవాళ మాట్లాడుతున్న అడ్డగోలు మాటలు మాట్లాడుతుంటే ఆ వెంకటేశ్వర స్వామి వారే ఎవరికి ఎలా శిక్షిస్తాడో అలానే శిక్షిస్తాడు. రాష్ట్ర ప్రజారా, మీ అందరినీ నేను ఒక్కటే, మీ అందరినీ వేడుకుంటున్నాను ఒక్కటే, ఈ వైసీపీ ప్రభుత్వం చేస్తున్న, గత ప్రభుత్వం చేసిన, వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పుడు ప్రచారాలను భక్తులు ఎవ్వరూ కూడా నమ్మాల్సిన అవసరము లేదు. వాళ్ళు ఎంత అపచారం చేశారో మనందరికీ తెలిసిన విషయమే. నమస్కారం. నా పేరు చూకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా, బాపట్ల.